తమ్ముళ్ళు హెచ్చరిస్తున్న నందికొట్కూరులో మిమ్మల్ని అందరినీ, రేపంతా మీ భూములు మీ ఆధీనంలో ఉండవు. కొత్త చట్టం వస్తా ఉంది. ఆ చట్ట ప్రకారం మీ దగ్గర ఏమీ డాక్యుమెంట్ ఉండదు, టెన్ వన్ ఉండదు, అడంగల్ ఉండదు, పట్టాదారు పాసు పుస్తకం లేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కీ ఉంటుంది, లేకపోతే ఎక్కుండే చిన్న సైకో దగ్గర ఒక కీ ఉంటుంది. అతను మీ అకౌంట్ మారిస్తే ఇంకా కోర్టుకు కూడా పోయే అవకాశం లేదు. మీరు ఆత్మహత్యలు తప్ప వేరే మార్గాలే లేవు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీ భూమిని మీకు కావాలా లేదా అని అడుగుతున్నా. ఈరోజు మీ భూమి ఉంది, పట్టాదారు పాసు పుస్తకం ఉంది, ఎవరి ఫోటో ఉంది దానిపైన? ఎవరి ఫోటో ఉంది? వాళ్ళ తాత ఆ భూమి మీ నాన్న ఇచ్చాడా, మీ తాత ఇచ్చాడా భూమి? అంటే ఆస్తి నీది, షోక్ అయింది. ఏం చెప్పాలి ఈ యొక్క పైశాచిక ఆనందానికి, సైకో ఆనందానికి ఏం చెప్పాలి? నువ్వు ఇచ్చుంటే నీ సాక్షి పేపర్ నుంచి ఇస్తే, నీ వ్యవసాయం చేసి ఇస్తే, నీ భారతీయ సిమెంట్ నుంచి ఇస్తే నీ ఫోటో వేసుకోగానే ఉచితంగా సిమెంటి నీ ఫోటో వేసుకోగానే మరిగేయడానికి వీలు లేదు.